మరి మీకోసమే మన M.L.A గారు ఎండలో కూడా, ఎర్రటి ఎండలో మీకోసమే తిరుగుతున్నారు. మరి మీరే చూడండి ఈ అపార్ట్మెంట్లన్నీ ఎలా తిరుగుతున్నాడు ఆయన. మరి ఆయనకి అవసరం ఏంటి? మీ మంచి కోసమే కదా, అందరూ బాగుండాలని ఆయన ఉద్దేశం. మరి మీరు ఆయనతో సహకరించి మీ ఇళ్ళని మీరు జాగ్రత్త చేసుకోండి.
సార్ మాట్లాడదాం. ప్లాట్లో ఉంటారా? సెక్యూరిటీ వాడు ఎక్కడ ఉంటాడు? వీళ్ళేమో మేము ఇస్తున్నాం, అక్కడక్కడ ప్రాబ్లం అంటున్నారు. మేము కోరేది ఏంటంటే ప్రతి బ్లాకు, ప్రతి అపార్ట్మెంటు చెక్ చేసి నీళ్ళు వస్తున్నాయా లేదా అనేది జాయింట్గా చేయాలి. అది వీళ్ళేముంది ఇస్తాను వస్తున్నాయని చెబుతున్నారు, లేకపోతే ప్రాబ్లం వచ్చింది సరి చేసామంటున్నారు.
అలానే సార్. అలా సార్, చెక్ చేయించారు సార్, ఆల్రెడీ వస్తున్నాయి అన్నారు, మళ్ళీ చేద్దాం.
ఏదో రికార్డు చూపెట్టండి. మీ వాళ్ళు జాయింట్గా వెళ్ళిన వాళ్ళు ఎవరో.
చేద్దాం సార్, ఇప్పుడు చేస్తాను సార్.
నేను చెప్పేదేనండి, మున్సిపాలిటీ వాళ్ళు ఉంటారు, మీరు ఉంటారు.
సార్ అలానే సార్, అలానే
వాళ్ళు ప్రతి అపార్ట్మెంట్ తిరిగి నీళ్ళు ఇచ్చే టైంలో వెళ్ళి చూసి నీళ్ళు వస్తున్నాయా లేదా అనేది ఒకసారి ఇది చేయండి. అది చేయండి.
చేద్దాం సార్, అలా
ఇప్పుడు ఇవన్నీ మరి ఇవన్నీ శుభ్రం చేయాల్సింది మీరే కదా. టైమింగ్ లేదు, ఏం లేదు, ఎవడో ఒకడు వదిలేళ్ళాడు, లేకపోతే ఆడు పైప్ వేసాడు, లేకపోతే వాళ్ళు తిప్పాడు. మీరు నలుగురు మనుషులను పెట్టుకోలేరా? 178 కోట్ల ప్రాజెక్ట్ ఇది.
365 50,000. పొన్నూరులో టిడ్కో ఇళ్ళు మరి తెలుగుదేశం గవర్నమెంట్లో ఈ కట్టడం జరిగింది. ఆ తర్వాత అనుకోకుండా వైసీపీ గవర్నమెంట్ రావడం జరిగింది. మరి వైసీపీ గవర్నమెంట్లో ఇంత కూడా డెవలప్మెంట్ అనేది లేదు. ఈ టిడ్కో ఇళ్ళు అనేది ఒక అపార్ట్మెంట్స్, అఫీషియల్గా ఉంటుంది అపార్ట్మెంటు అని పేదల కోసం చంద్రబాబు నాయుడు గారు కట్టేయటం జరిగింది. ఆ రోజు ధూళిపాళ నరేంద్ర గారు ఎంతో ఇంట్రెస్ట్గా ఈ ప్లేస్ని తీసుకొని కట్టడం జరిగింది. మరి టిడ్కో ఇళ్ళు ఎంత బాగున్నాయో చూడండి, ఎన్ని అపార్ట్మెంట్స్, ఇది ఒక ఊరు. మరి దీన్ని ఎలా పాడుపడిపోయేటట్టు చేశారు 5 ఏళ్ళు గవర్నమెంట్లో. ఏ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా మనం పేదవాడికి మంచి చేయాలా వద్దా?
అలాంటప్పుడు దీన్ని పాడుపడేటట్టు వదిలేసి మేము ఇంకొక ఇల్లు ఇస్తున్నాం, జగనన్న ఇల్లు ఇస్తున్నాం అని చెప్పి ఇవ్వటం జరిగింది. అయ్యా అవి కూడా సరిగా లేవు. మరి ఈ టిడ్కో ఇళ్ళు ఎలా ఉన్నాయో ఒక్కసారి ఆలోచన చేయండి. ఏదో బూత్ బంగ్లా లాగా తయారు చేశారు. మళ్ళీ గవర్నమెంట్ వచ్చి మళ్ళీ బాగు చేయటం. మరి ధూళిపాళ నరేంద్ర గారు ఇప్పటికి 4-5 సార్లు వచ్చి ఇక్కడ వాటర్ ఉంటున్నాయా, ఏముంటున్నాయి, కరెంట్ ఉందా లేదా అని ఆలోచన చేయాల్సి వస్తుంది. ఇప్పుడు ట్రాన్స్ఫారం చూడండి, ఎన్ని ట్రాన్స్ఫార్మర్స్ ఉన్నాయో. ప్రతిదానికి ఒక ట్రాన్స్ఫారం ఉంది, కానీ కరెంటు సప్లై సరిగా లేదు, మరి వాటర్ సరిగా లేదు అనేది కంప్లైంట్స్ జనాలి. మరి వాళ్ళకి తెలుగుదేశం గవర్నమెంట్లో ఇచ్చినప్పుడు, ఏ గవర్నమెంట్ అయినప్పుడు కూడా పేదవాళ్ళకి మంచి చేయాల్సిన అవసరం ఉందా లేదా ఒక్కసారి ఆలోచన చేయండి జనాలు. మరి మంచి చేసే గవర్నమెంట్ని ఎప్పుడు ఎన్నుకోవాలా? మళ్ళీ మంచి రోజులు వచ్చినాయి అనుకుంటున్నారు. మరి ధూళిపాళ నరేంద్ర గారు వీళ్ళందరికీ మంచి చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ మంచిగా ఉండాలి అనే ఆలోచనతోనే మరి ఈరోజు కూడా వచ్చి ఈ ఇళ్ళని చూడటం జరుగుతుంది. వీళ్ళందరికీ మంచి చేయాలని తెలుగుదేశం పార్టీ కోరుకుంటుంది.